హాయ్ అండి, శక్కర పార ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కొలతలతో చూపిస్తాను అండి. ఇలా చేసుకుంటే కరెక్ట్గా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నా అండి, 2 గిన్నెలు అయింది. అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అలా వేసుకోవాలి. హాఫ్ కేజీ మైదాకి 100 గ్రాములు నెయ్యి వేసుకోవాలండి, కాసింది. ఇదంతా మంచిగా పిండికి పట్టించేటట్టు బాగా కలపాలి. 150 గ్రాములు బెల్లం వేసానండి నేను. బాగా కొంచెం స్వీట్ కావాలంటే 200 గ్రాములు వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు వాటర్ వేసుకుని కరిగించుకోవాలండి బెల్లాన్ని. బెల్లం ఒక పొంగు వచ్చిన తర్వాత, ఇది కరిగిపోయిన తర్వాత అండి పక్కకు పెట్టేయాలి. చల్లారిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా పొంగు వస్తే బెల్లం కరిగిపోతే సరిపోతుంది. మంచిగా ఇలా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత పిండిలో కలపాలి, వడపట్టాలండి. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఫస్ట్ వేసింది క్లిప్ మిస్ అయిపోయిందండి. మరి గట్టిగా ఉండకూడదు. గోధుమ పిండి అది బొంబాయి రవ్వ వేసాం కాబట్టి బొంబాయి రవ్వ కొంచెము నీరు పీల్చేసుకుంటుంది ఎక్కువ, అందుకని కొంచెం లూజుగానే కలపాలి. సరిపోకపోతే అండి నేను కొన్ని పాలు పోసాను. ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుందండి. నేను కొద్దిగా తక్కువ వేసాను వాటరు. అలా కొన్ని పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు పోయటం ఇష్టం లేకపోతే అండి కొంచెం వేడి వాటరు అయినా చల్లారిన తర్వాత వేసుకోవచ్చు. నీళ్ళు కొద్దిగా వేడి చేసండి, అది చల్లారిన తర్వాత ఆ వాటర్ అన్నీ వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా మెత్తగా ఉండేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఓ అరగంట అలా పక్క పెట్టేసుకోవాలి. అరగంట అయితే సరిపోతుందండి. మూత పెట్టేసి పక్క పెట్టుకోవాలి. మూత లేకపోతే గట్టిగా అయిపోతుంది, ఆరిపోతుంది పిండి. ఇలా మూత పెట్టేయాలి. అరగంట అయిన తర్వాత అండి ఇలా మెత్తగా అవుతుంది. కొంచెం ఒకసారి ఇలాగా బాగా కలపాలి. నేనైతే చపాతీ చేసి పీట మీద ఇలా కొట్టానండి, మంచిగా మెత్తగా అయిపోయింది.
నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చపాతీ పీట మీద మంచిగా చపాతీ కింద చేసుకోవాలండి. ఇలా పొరలు చపాతీ వేసుకుంటాం కదా నాలుగు మడతల మీద, అలాగైనా చేసుకోవచ్చు. ఇలా విడిగా చేసుకున్నా కూడా వచ్చేస్తుంది. మడత వేయకపోయినా బాగా వస్తాయి, మడత వేసుకున్నా కూడా బాగానే వస్తాయి. బాగా లావు చేసుకోకూడదండి, అలాగే సన్నగా కూడా చేసుకోకూడదు. ఒక హాఫ్ ఇంచు మందంలో చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ముక్కలు తీసేసి ఇలా కట్ చేసుకోవాలండి. నాది ఫస్ట్ చపాతీ ఇలాగ వచ్చింది, కొంచెం లావే వచ్చిందండి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేరే ప్లేట్లో వేసుకోవాలి, మంచిగానే వచ్చేస్తాయి. ఈ మందంలో చేసుకుంటే బాగుంటుందండి. అది కొంచెం లావు వచ్చింది. ఈ మందంలో అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కాల్సిన అవసరం లేదు. ఆయిల్ కొద్దిగా ఇలాగా వేడెక్కిన తర్వాత ఇవి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి, అలా ఉంచేయాలి. కొంచెం అడుగున వేగింది అన్నప్పుడు కలపాలి, కలుపుతూనే ఉండాలి తర్వాత. ఎందుకంటే ఈవెన్గా ఏగుతాయి. అలా వదిలేస్తే ఒక పక్క బాగా బ్రౌన్ కలర్ వచ్చి ఒక పక్క రాదు.
కేజీకి 200 గ్రాములు నెయ్యి వేసుకోవాలండి. కేజీకి 300 గ్రాములు బెల్లం వేసుకోవాలి. అదే కొలతండి. కొంచెం స్వీట్ తింటారంటే ఇంకొక 100 గ్రాములు బెల్లం వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. 2 నెలల వరకు నిల్వ ఉంటాయి మంచిగా చేసుకుంటే. మీడియం ఫ్లేమ్ మీద ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన పెద్దోళ్ళకి కూడా బాగానే ఉంటుందండి తినటానికి ఇవి. అన్నీ ఇలా కలర్ వచ్చేటట్టు వేయించుకుని తీసి పెట్టుకోవాలి. మామూలుగా మంచి డబ్బాలో స్టోర్ చేసుకుంటే అండి నిల్వ ఉంటాయి. మూత గాలిపోకుండా చూసుకుంటే అండి 2 నెలల వరకు ఉంటాయి, బాగుంటాయి. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. చూడండి, చాలా బాగా వస్తాయి. లోపల కూడా మంచిగా క్రిస్పీగా ఉంటాయి. చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. Thank you.